హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ alarkudu. కానీ కథ కంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు కనుక ఈ కథలు నచ్చినట్లయితే తప్పకుండా Trinethra the third I ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ను సెలెక్ట్ చేయండి. నా అన్ని వీడియోస్ రిలీజ్ నోటిఫికేషన్స్ ఇమ్మీడియట్గా పొందండి. Thank you. Alarkudu. పూర్వం alarkudu అనే రాజుండేవాడు. మనస్సు ప్రేరణ వల్ల ఇంద్రియాలన్నీ ఇష్టం వచ్చినట్టు చెలరేగటం చూసి కోపించి వాటి మీద ఒక దివ్యాస్త్రం ప్రయోగించడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు అవన్నీ పకపక నవ్వాయి. మహారాజా, ఈ అస్త్రాల వల్ల మేము నశించం. రోషంతో ప్రయోగించావంటే నువ్వే క్షయమవుతావు. నీకు చేతనైతే తపోమయమైన అస్త్రాలతో సాధించు మమ్మల్ని. పరశురాముడు రాజులందరినీ వధించినప్పుడు పితృదేవతలు అతని దగ్గరకు వెళ్ళి తపోయజ్ఞం అన్ని యజ్ఞాలకు మించిందని, అది చెయ్యవలసిందని చెప్పారు. కనుక నువ్వు కూడా క్రోధం విడిచి యోగం వల్ల శాంతిని పొందు అని ఉపదేశించాయి. alarkudu ఇంద్రియాలు చెప్పినట్లే చేసి సౌఖ్యం పొందాడు. తపస్సు చేసి అంతఃశత్రువుల్ని జయించాడు. ఒకసారి జనక చక్రవర్తి సమక్షంలో ఒక బ్రాహ్మణుడు ఏదో పనికిమాలిన పనిచేశాడు. చక్రవర్తి కోపగించుకుని, నువ్వు నా దేశంలో ఉండకు, వెళ్ళిపో అన్నాడు. నీ దేశమంటే అదెంతవరకు? ఆ సంగతి తెలుసుకుని మరో దేశానికి పోతాను చెప్పండి అన్నాడు ఆ విప్రుడు. అది విని మూర్ఛపోయాడు జనక చక్రవర్తి. కాసేపటికి తేరుకుని, అయ్యా, తండ్రి తాతల తరాల నుంచి ఉన్న భూమి నాకు వారసత్వంగా సంక్రమించింది. కానీ నాకు దీని మీద ఏ మమకారం లేదు. ఈ మిథిలా నగరంలోనే ఎప్పుడూ ఉంటాను. ఇది నాదనిపించదు. నా దేశం అనేది ఏదీ లేదు. అందుకే నువ్వు అలా అడగగానే నేను పలికిన పొరపాటు మాట తెలిసి మూర్ఛ వచ్చింది అన్నాడు జనకుడు. జనకరాజా, ఇన్నాళ్ల నుంచి ఏలుతున్నావు. అయినా ఈ భూమి మీద, పట్టణం మీద, ప్రజల మీద నీకు మమకారం కలగకపోవటానికి కారణమేమిటి? ఇవన్నీ ఎలాగో నశించేవే. వీటిల్లో నాదని చెప్పుకోదగిందేదీ లేదు. నాది అనే మమకారం లేకపోవటం వల్ల భూమి మొదలైన భూతాలన్నీ నా చేత జయింపబడి నా అధీనంలో ఉంటాయి. అది సంగతి అన్నాడు జనక చక్రవర్తి. జనక మహారాజా, నేను ధర్మదేవుడను. నిన్ను పరీక్షించాలని వచ్చాను. అంబరీషుడు కూడా నీలానే లోభాన్ని జయించి సుఖం పొందాడు. ఈ వివేకం నీ మనసులో స్థిరంగా నిలిచి నీకు శాంతి కలిగించుగాక అని నవ్వుతూ ఆ విప్రుడు ప్రభువుని దీవించి వెళ్ళిపోయాడు. కనుక యోగయజ్ఞం ముక్తికి మూలం. ఆ యజ్ఞానికి స్వపరిత్యాగం దక్షిణ. దానివల్ల నారాయణుడు తృప్తి పొందుతాడు. ఒకప్పుడు దేవతలు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఏం చేస్తే మాకు మేలు కలుగుతుంది అని అడిగారు. అక్షరోపాసన చేయవలసిందని ఆయన చెప్పాడు. క్రోధమనే చీకటితో, లోభమనే పాముతో, కామం అనే దొంగతో కూడిన భయంకరమైన సంసార సాగరాన్ని దాటడానికి తపస్సును మించిన మార్గం లేదు.